Hallelujah, hallelujah.
మంగళవారం ఈ ఉదయాన్నే లేచి ఆయన సన్నిధికి వచ్చి ఆయనతో సహవాసం చేయగలిగే అవకాశము, అదృష్టము దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక ప్రార్థన చేద్దామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రంతా చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళీ ఉదయకాల సమయంలో లేచి నీ పాద సన్నిధిలో ప్రార్థించినకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువ జాగుడే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్నవారును, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి చెప్పబడుతున్న సత్యవాక్య ప్రకారంగా బ్రతుకుతున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి, వస్త్రహీనతో ఉన్న వారికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, వరద బాధితుల్లో ఉన్న వారికి, అందరికీ తండ్రి ఎవరికి వారు మీరే సహాయం పంపించమని ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాత్రమే కూడా మాట్లాడమని మా కొరకు రాని యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదాలండి. దేవుడు ప్రతిరోజు కూడా ఆయన యొక్క మాటతో మనల్ని బలపరుస్తూ ఆయనున్న ఆ మహాలోకానికి మనల్ని తీసుకెళ్ళడానికి ఎంతగానో ఆయన ప్రయాసపడుతూ ఉన్నారు, ఎంతగానో ఆయన ఆశపడుతూ ఉన్నారని కూడా చెప్పవచ్చు. అయితే దేవుడు మనల్ని మన కుటుంబంలో ఒక ఉన్నతమైన వారిగా నిలబెట్టాలని, కాబట్టి దేవుడు చెప్పే ప్రతి మాట ఎలా ఉంటుందంటేనండి, నీవు నిన్ను నమ్ముకున్న వారిని కాపాడుకుంటూ నిన్ను నమ్మి ఈ భూమి మీదకి పంపించిన దేవుని నమ్మకాన్ని నిలబెడుతుంది. కక్షలు కానీ, ద్వేషాలు కానీ, కోపం కానీ లేకుండా నువ్వు బ్రతికితే ఆ బ్రతుకు వల్ల నీవు బాగుపడతావు, నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాగుపడతారు, నిన్ను నమ్ముకున్న దేవుడు కూడా ఆనందపడతాడు. ఇది ప్రతి క్రైస్తవుడు కూడా ఒక్కసారి ఆగి ఆలోచించవలసిన విషయం. ప్రియమైన దేవుడు వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకరి మీద ఒకరు కోపంతో ఈరోజు చాలా సమాధానం లేని కార్యాలు జరుగుతూ ఉన్నాయండి. ఒకటి, ఈ ఉదయకాల సమయమునే ఎక్కువ జామునే మనం ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తున్నామండి. అయితే ఒక విషయాన్ని మీరు పర్టికులర్గా ఆలోచించగలిగితే ఎంతవరకు మనం బ్రతుకుతాము అన్నది గ్యారంటీ లేదు. అంటే ఒక చూడండి, లోకంలో కొన్ని కొన్ని తయారు చేస్తూ ఉంటారు మనుషులు. వేసుకునే ట్యాబ్లెట్ కానివ్వండి, వాడే షాంపూలు కానివ్వండి, తినే బిస్కెట్లు కానివ్వండి, మీకు అన్నీ తెలుసు. అక్కడ ఆ వస్తువు తయారైన డేటు, తర్వాత ఆ వస్తువు ఎంతవరకు ఎన్ని రోజుల వరకు ఉపయోగపడుతుంది, తర్వాత దానివల్ల నష్టం వస్తుంది అని అది ఆ డేట్ కూడా వేస్తారు. తయారీ డేటు, ఎప్పటి వరకు వాడాలో ఆ డేట్ కూడా వేస్తారు. అంటే అక్కడతో దాని పని అయిపోద్ది, ఇంకా పడేయాల్సిందే. ఉంటే స్టాక్ ఉంటే పడేయాల్సిందే. అదే ట్యాబ్లెట్ కానివ్వండి, చూడండి, ఇప్పుడు ట్యాబ్లెట్ తెచ్చుకున్నప్పుడు దాని తయారీ డేటు, ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. అన్నిటికీ ఈ భూమి మీద తయారయ్యే ప్రతి దానికి ఉంటాయి. కానీ మనిషి మరణానికి లేదు. ప్రేమ దేవుని వల్ల ఎప్పటి వరకు నువ్వు ఈ భూమి మీద బ్రతుకుంటావో, ఎప్పటి వరకు నీకు ఈ భూమి మీద అవకాశం ఉందో తెలియదు. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి బ్రతుకులండి మనవి. ఒకవేళ బాగా లెక్క చూసుకున్నప్పటికీ మీకు 30, 40, 20, 50 సంవత్సరాలు వచ్చి ఉంటే దేవుడు అన్నమాట 60 సంవత్సరాలు మోషే గారి ద్వారా మాట్లాడుతూ, లేదా 70, అంతకు మించి ఉన్న ఆయాసమే, దుఃఖమే, కష్టం. ఒక సాయం పెట్టుకెళ్ళాలి, ఒకరు తీసుకురావాలి, అది నెక్స్ట్. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, చాలా స్పీడ్గా గడిచిపోతాయి సంవత్సరాలు, చాలా స్పీడ్గా. కాబట్టి ఎప్పుడు మరణమో మనకు తెలియదు కనుక, ఎప్పుడు దేహాన్ని విడిచిపెట్టి వెళ్తామో మనకు తెలియదు కనుక, ఉన్నన్నాళ్ళు వేరే ఆలోచనలు కానీ వేరే వాటి మీద దృష్టి కానీ పెట్టకుండా కేవలం దేవుడు అదే వాక్యం ఏం చెప్పింది, మనం ఎలా బ్రతుకుతున్నాము. నిజమంటే ఇలా బ్రతకడం వల్ల మనం చాలా లాభాలు పొందుకుంటాం. ఇంకా మీకు బాగా చెప్పాలంటే ధైర్యం పొందుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం. చూడండి, ఇప్పుడు ఈ వరదల వల్ల చాలా ప్రాంతాల వారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
నిజంగా బాధ కలుగుతుంది. ఆ ఇబ్బందులు పడుతున్న వారికి సహాయాలు కూడా పంపుతున్నారు, చాలామంది చేస్తూ ఉన్నారు. వారి కొరకు చాలామంది ధనాన్ని కూడా ఇస్తూ ఉన్నారు, వారికి సహాయం చేయమని. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏది కూడా మన చేతుల్లో లేదు. ఏం చేయాలన్నా దానికి దేవుడే. ఆయన్నే మనం పట్టేసుకుంటే, ఆయన మాట ప్రకారం బ్రతికితే, ఎందుకంటే ఒక చోట దేవుడు మాట్లాడుతూ అంటాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గు, నేను పిల్లలు పెంచి పెద్దవాళ్ళనిగా చేస్తే వాళ్ళు నా మీదే తిరగబడి ఉన్నారు అని బాధపడతాడంటే, అంటే ప్రస్తుత పరిస్థితుల్లో దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు చాలామంది. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు, దేవుని ఇష్టాన్ని తిరిగినవాడు. చూడండి చాలా జాగ్రత్త. 105వ కీర్తన మనం నిన్న 3 వచనాలు చదువుకున్నాము. ఒకసారి 4 వచనంగా చదువుదాము. కీర్తన గ్రంథము 105వ అధ్యాయము 4వ వచనం జాగ్రత్తగా చదువుతామండి. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. మనం చేయవలసిన పని ఏంటంటే, చాలా జాగ్రత్తగా మీరు పరిశీలన చేయండి. నీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా నువ్వు మందిరానికి వచ్చి, ఇదొక అలవాటుగా కాదు కానీ, ఆచారంగా కాదు కానీ, మందిరంలో ఆనందం ఉంది, మందిరంలో సంతోషం ఉంది. నిజమండి, ఆలోచించండి. మనం పడుకునేటప్పుడు చాలా అలసిపోయి పడుకుంటాం నైట్, ఎందుకంటే పనులు చేసుకొచ్చేవారు వాళ్ళకి వెంటనే నిద్ర పడుతుంది, అలసిపోతారు కాబట్టి ప్రశాంతంగా పడుకుని వాళ్ళు ఉదయాన్నే లేస్తారు. మీకు అనిపించాలి ఆ ప్రశాంతత మీకు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. కాబట్టి మనం ఉదయాన్నే లేవగానే మళ్ళీ వెళ్ళాలి, నా సన్నిధిలో, దేవుని సన్నిధిలో నేను దేవుని వెతకాలి అనే ఆలోచన ఎప్పుడైతే మనకు ఉంటుందోనండి, మన యొక్క ప్రయాణం ఉదయం లేవగానే బాబాయ్ పని చేసుకుంటాను, బయటికి వెళ్ళాలి కదా, కష్టపడాలి కదా. కష్టపడడానికి వెళ్ళినప్పుడు నువ్వు వెళ్ళే ప్రతి చోట నీకు దేవుడు తోడుగా ఉంటాడండి. ఎస్, దేవుడు తోడుగా ఉంటాడు.
నువ్వు వెళ్ళే ప్రతి చోట కూడా అపవాదిగాడు నీ ఆలోచన డైవర్ట్ చేస్తూ ఉంటాడు. అంటే పాడు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. వాడు పాడు చేయడానికి సిద్ధంగా ఉంటే దేవుడు తన దేవదూతను పంపించి వాడి ఆలోచనలన్నీ కట్ చేసి నీకు దేవుని వైపు తిప్పుతాడు. ఇవి రోజు మనం పోరాడే పోరాటం అండి. మీరు గుర్తుంచుకోండి, ఒకసారి మీరు ఆలోచించుకోండి. నువ్వు ఉదయం లేస్తూ ప్రార్థన చేస్తావు, బయటికి వెళ్తూ ఉంటావు. ఒక్కొక్కసారి అంటే ఉదయం లేస్తే వెళ్ళాలి కదా, పని నిమిత్తం వెళ్ళాలి కదా. వెళ్ళినప్పుడు అపవాదిగాడు ఏవేవో పెడుతూ ఉంటాడు. లోని ఆత్మ తప్పు చేయకూడదు, చూడకూడదు, ఆలోచించకూడదు, ఇవన్నీ మనకు గద్దిస్తుంది. ఇది ఎవరనుకుంటారు? పరిశుద్ధాత్ముడు. ప్రియ సహోదరి సహోదరులు, కాబట్టి ఇక్కడ చెప్పే మాట 4వ వచనంలో, యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. ఆయన దాసుడు అబ్రాహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు జ్ఞాపకము చేసుకునుడి. ఆయన చేసిన సూచక్రియలు, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకునుడి. ఆయనే మన దేవుడైన యెహోవా. ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుచున్నవి. ఆయనే దేవుడైన యెహోవా. ప్రియ సహోదరి సహోదరులు, ఆయన మాట నమ్మదగినది. ఆయన గొప్పవాడు, నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడు చేసిన కార్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు బలహీనపడిపోయి ఉన్నావేమో, పిల్లల గురించి ఆలోచిస్తున్నావేమో, భర్త గురించి ఆలోచిస్తున్న మాట వినట్లేదు, చాలా దారుణంగా తయారయ్యాడు అని బాధపడుతున్నావేమో. ఒకవేళ భర్త భార్య గురించి ఆలోచిస్తున్నావేమో, భార్య భర్తలు ఇద్దరు పిల్లల గురించి ఆలోచిస్తున్నారేమో, పిల్లల తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తున్నారేమో, బంధువుల గురించి ఆలోచిస్తున్నారేమో, స్నేహితుల గురించి ఆలోచిస్తున్నారేమో. చెప్తున్నా, మీలో ఒక వేదన ఉంది, ఆవేదన ఉంది. ఈ వేదనను ఆవేదనను తీర్చగలిగేది మనిషి కాదు. చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. ఒక మనిషి, ఇదిగోండి చెప్తున్నా, ఒక కుటుంబంలో భార్య భర్త ఉంటారు. ఈ భర్త సరిలేడు, చాలా దారుణమైన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాడు. భార్య ఉంది. ఇప్పుడు భర్త మారాలి అంటే ఏం చేయాలి? ఎవరు మార్చాలి? నేను చెప్తున్నా, దేవుడే మార్చాలి. కాబట్టి నువ్వేం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి.
తెల్లవారుజాము లేవాలి, ప్రార్థన చేయాలి. తండ్రి, నా భర్తను నేను ఎలా మార్చుకోవాలని నేర్పించు తండ్రి, ఒక్కసారి మీరు మాట్లాడండి తండ్రి అని ఇక్కడ తన భార్య ప్రార్థన చేయాలి. ఇక్కడ భార్య సరిలేకపోతే భర్త ప్రార్థన చేయాలి. ఇప్పుడు భార్య భర్త ఇద్దరు బాగున్నారు, పిల్లల పరిస్థితి బాగోలేదంటే పిల్లల గురించి భార్య భర్త ఇద్దరు లేచి ప్రార్థన చేయాలి. నీ కుటుంబంలో అప్పు సమస్య ఉండొచ్చు, నీ కుటుంబంలో అనారోగ్య సమస్య ఉండొచ్చు, నీ కుటుంబంలో ఏదైనా ఉండొచ్చు అండి, ఏదైనా ఉండొచ్చు. అసలు మీరు దేనికి భయపడకండి. కానీ మరి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి మీరు మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నారా అన్నదే ప్రశ్న ఇక్కడ. దేవుడు ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా చేయగలిగే దేవుడు అండి ఆయన. ఆ రోజు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి తీసుకువెళ్ళే క్రమంలో ఎర్ర సముద్రం అడ్డొస్తుంది ఇశ్రాయేలీకి. అప్పుడు వారు భయపడిపోతారు, వేరే దారి ప్రస్తుతానికి లేదు, ఒకవేళ ఉన్నా వెనక్కి వెళ్దామంటే మళ్ళీ ఐగుప్తు దేశానికి వెళ్ళాలి, వెళ్తే వాళ్ళు చంపేస్తారు. అయినా పరిగెట్టుకొస్తున్నారు, ఇప్పుడు రథాల మీద వచ్చేస్తున్నారు, దొరికేమంటే చంపేస్తారు. ఈ ఆలోచనలో మోషే గారు దేవుడు అడిగినప్పుడు దేవుడు అన్నాడు, మోషే ఈరోజు గొప్ప కార్యం చూపిస్తాను. ఎప్పుడు కూడా ఐగుప్తీయుల్ని, అంటే ఇప్పుడు ఎవరైనా వస్తున్నారు ఐగుప్తీయుల్ని చూడరు, అలాంటి కార్యం చేయబోతున్నాను జాగ్రత్త అని కర్ర ఎర్ర సముద్రం వైపు చూపించమంటే చూపించాడు. వెంటనేనండి పెద్ద గాలి వేసేసి, అది జరగదు, ఎప్పుడు జరగదు, ఎప్పుడు జరగదు. అలా అంత గాలేసి సముద్రము రెండు పాయలుగా చీలిపోయింది. దేవునికి మహిమ కలుగుతుంది. అద్భుతం చెప్పంటారంట. ఇశ్రాయేలీయులు చాలా మంది ఉన్నారు అక్కడ, లక్షల మంది ఉన్నారు, చూస్తున్నారట. చాలా వెడల్పుగా చీలిపోయింది, ఇసుక ఆరినేలగా మారిపోయిందట. సో ఎండ కాస్తే ఎలా ఆరిపోద్ది ఇసుక, అలా అయిపోయిందట. మరొక అద్భుతమైన విషయం ఏంటంటే అక్కడ మరి నీళ్లు ఏమైపోద్ది, అవి గోళ్ళగా కట్టబడ్డాయట, గోళ్ళగా చుట్టూ. ఆ గోడలు నీరు ఇలాగ కింద నుంచి, అంటే వీళ్ళు ఇసుక నడుస్తున్నారు, వీళ్ళు కింద నుంచి వెళ్ళిపోతుంది నీరు అది, కానీ వీళ్ళు కనిపించదు, ఈ పక్క నీరే కనిపిస్తుంది. మరి దేవుడు చేయలేదంటారు అది? ఆయన చేసే కార్యాలు అద్భుతాలు ఎలా ఉంటాయండి. ఆయన ఏదైనా చేయగలడు. మరి నీ కుటుంబంలో నీ భర్తను మార్చలేడా? నా ప్రియ సహోదరి సహోదరుడు, భార్యను మార్చలేడా?
నీ పిల్లల్ని మార్చలేడా? మార్చగలడు. నీకు ముందు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇక్కడ అదే అన్నాడు 4వ వచనంలో, యెహోవాను వెతుకుడి, ఆయనను బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. వెతకాలి. మరి వెతుకుతున్నావా? వెతికితే నీకు దొరుకుతాయి ఆయన కార్యాలు. వెతికితే నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ దేవుని వల్ల నువ్వు వెతకగలవా? వెతికే స్థితిలో మీరున్నారా? ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు దేవుడు మనతో మాట్లాడి నీ కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ నువ్వెవరిని వెతకాలి? దేవుణ్ణి వెతకాలి, ఆయన బలమును వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. అలా ఒకవేళ మీరు వెతికే క్రమంలో ఉంటే దేవుడిచ్చే వాగ్దానం నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ భార్యను, నీ బిడ్డల్ని కాపాడుకుంటూ వస్తాడు. కాపాడుతాడు. నీకు కూడా ప్రతి సమస్య నుంచి విడిపిస్తా. నువ్వు నేను చెప్పినట్టుగా బతకాలి, నీతిని అనుసరించి బ్రతకాలి. నీలో కల్మషం కానీ ద్వేషం కానీ కొన్ని కొన్ని ఉంటే చాలా ఉంటాయి, అవన్నీ లేకుండా కాపాడుకోవాలి. ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆలోచనలు పోవడానికి నీకు సహాయం ఇచ్చారు పరిశుద్ధాత్మ సహాయం. ఆయన నీలో ఉంచుకునేలా, ఆయన దుఃఖ పెట్టకుండా ఆయన ఆనందపడే విధంగా నువ్వు బ్రతకాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరు, మీరు బ్రతికితే మీ కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలవంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి వందనాలు తండ్రి. నిజంగా నాయన, నిన్ను వెతకాలి, నీ బలాన్ని వెతకాలి, సన్నిధిని వెతకాలి, నీ నీతిని అనుసరించి బ్రతకాలి. అలా బ్రతికితే నీకున్న ప్రతి కష్టం నుంచి, నీకున్న ప్రతి బాధ నుంచి నువ్వు తప్పిస్తాను వాగ్దానం ఇచ్చావు తండ్రి. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మీ అందరూ ఉండడం దయచేసి సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపై, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము.